Friends, good morning friends. ఇవాళ డే 4 అనమాట. సో నేను సాయంత్రం తీసుకొచ్చాను, నేను చూపించలేదు ఇది. అంటే సిఆర్ఐ పంప్స్ తీసుకున్నాను. ఏదో టెక్స్మో మోటార్ తీసుకోండి అని చెప్పేసి అన్నారు, కానీ అది మరీ 12,500 ఉందన్నమాట. సో సిఆర్ఐ పంపులు కూడా కొద్దిగా మంచియే కదా అని చెప్పేసి మనకున్న బడ్జెట్లో ఇది చాలే అని చెప్పేసి తీసుకున్నాను. 4,500 పడ్డది. 1 year warranty ఇచ్చారు. బీడింగ్ తీసుకున్నాను అనమాట, అల్యూమినియం కాదు, లోపల కాపర్ వైరింగ్ ఉంటుంది అనమాట. ఇది తీసుకున్నాను, ఇది కూడా 1 HP అనమాట. సో అది 4,500 పడ్డది. ఇంకా డ్రమ్ములు వచ్చేసి ఒకటి 1000 రూపాయలు అంట. సో దానికోసం ఆగుతున్నా. 5 కొనాలి, 5,000 అవుతుంది. తీసుకున్నా. మూడో డే 3లో తీసుకున్నాను, చూపించడం డే 4లో చూపిస్తున్నాను. ఈరోజు ఆ ఎక్స్ట్రా పిల్లర్లు పోసేస్తున్నారండి. ఇదిగోండి, ఎక్కడుంది ఆ మిల్లర్ కలిపేది? మీరు కలుపుకోవటమేనా రోడ్డు మీద? ఇలా వెళ్ళి అటు ఇంటి వెనకమాలకి వెళ్ళి అక్కడ కలుపుతున్నారు.
అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు ఉన్నాయి కదా, అవి ఉన్న ఇప్పుడే సిమెంట్ ఫస్ట్ టైం కలుపుతున్నారుగా, కొబ్బరికాయ కొడదామని. అంటే మనది ఫస్ట్ ఇల్లు కాదు కదండి, ఫస్ట్ ఇల్లు అయితే భూమి పూజ అవంతా చేస్తారు, కానీ ఇట్లా రెనోవేషన్కి అవసరం లేదంట.
రీమోడలింగ్కి అవసరంలా.
అందుకనే ఇంకా అట్లానే అసలు ఏం చేయకుండా ఎలా ఉంటుందిలే అని చెప్పేసి కొబ్బరికాయ కొట్టేసి ఆ అక్షింతలు అయితే ఫస్ట్ పిల్లర్కి పునాది తీస్తున్నారు కదా, అందులో వేద్దామని చెప్పేసి తనకి.
అలాగే ఈరోజు స్పెషల్ ఏంటి?
ఈరోజు మా అత్తయ్యది సంవత్సరీకం అనమాట. దానికి ఫుడ్ అది ప్రిపేర్ చేయాలి. పొద్దున్నే ఇల్లులన్నీ ఊడ్చేసాను, అంట్లన్నీ తోమేసా, ఇల్లు తుడిచేసాను, అన్నీ చేశాను కదా. ప్రిన్స్ని స్కూల్కి పంపించాను, స్నానం చేయించేసి. నీళ్ళు లేవు, మోటార్ కోసం వెయిటింగ్. ఇవాళ అటు పనికి నీళ్ళు అవసరము, ఇటు నా పనికి నీళ్ళు అవసరము. ఇవాళ నీళ్ళు రావట్లేదు. ఎప్పటికి వస్తాయో, నా పనులు ఎప్పుడు అవుతాయో వెయిట్ చేస్తా ఉన్నా. ఇప్పుడు ఆల్రెడీ టైం 10:30 అవుతుంది. 10 అవుతుందా? 10:30, 10 అయింది.
10.
రోజు 8, 7:30, 8, 8:30 లాస్ట్. ఇక ఇలా 10 అయినా రావట్లేదు.
చాలా కంగారు కంగారుగా ఉందన్నమాట. అటు నీళ్ళు లేకపోయినా అటు ఇబ్బంది, ఇటు ఇది అవ్వకుండా ఇది ఇబ్బంది. లంచ్ అవ్వదు ఇక, మనం మళ్ళీ సాయంత్రంకే ఫుడ్ డొనేట్ చేయడానికి అవుతుంది.
మరి అంతే అయిద్ది, ఎప్పుడు అంతే అయిద్ది.
అదే చెప్పి ఏ अलग मोटर है, वो मोटर है तो
అండి ఇక్కడ ఇక్కడ కలుపుతున్నారు. రోడ్ అంతా బ్లాక్. ఇంకా ఇది కంకర, అది ఇసుక. ఇది ఆ ఇంట్లో మ్యాట్ గుర్తుపెట్టారా? ఈ ఖాళీ ప్లేస్ నుంచి దగ్గర మేము అనుకునేటప్పుడు ఇదే అనుకునేవాళ్ళం, ఖాళీ ప్లేస్ ఉంది కాబట్టి సరిపోతుంది, లేకపోతే ఇబ్బంది అయిపోద్ది. పూసింది అయితే కదా పానీ దాలే మోటార్ పకడితే.
अच्छा. हाँ, आज एक रोज जरा एडजस्ट कर दो मोटर कहते तो काम में गए कहते.
అచ్చా.
रात को तो बोलते बुला आता है।
आता है, आता है आदमी. हाँ, आता है. मैं वो क्या भी जरूरत नहीं कर लिया तुम्हें. ఏమన్నా టైమింగ్ అన్నా నీది బాజన్న? ఏ అరే అగరత్తులు తీసుకో బాజన్న, నీ మామూలు టైమింగ్ కాదా?
అగరత్తులు ఎందుకే?
అగరత్తులు కూడా వెలిగించి తాంబూలం కూడా పెట్టాలంట.
అవునా?
మనం తేలేదుగా దాన్న. కానీ అరటిపళ్ళు కోసం తిరిగా ఊరంతా.
మొత్తం తిరిగి
అన్న రండి అన్న ఒక అడుగు.
ఇక్కడే ఉన్నాం.
ఓకే.
అటే వెళ్ళు నువ్వు కూడా ఇటు.
ఫస్ట్ అదేనయ్యా?
దండం పెట్టుకో చక్కగా.
మకాదాలు బాబు కంకరు
మళ్ళీ అంటే తిడతాడా?
ఒక 5 సార్లు
5 టాపీలు అంటే ఇవి.
మధ్యలో వేయండి.
ఇటు నుంచి, ఇది ఇటు నుంచి గ్యాప్ ఉంది చూడు. అందులోంచి 2 3 4
చెప్పిరాలే.
5. ఓకే.
పసుపు కుంకుమ చల్లేసి
దల్లాలి.
నవధాన్యాలు తెచ్చుకున్నా ఉన్నారు.
అయోధ్య అక్షింతలు అన్నీ నవధాన్యాలు తెచ్చుకో.
అవి కూడా పెట్టి
వేసావు ప్లేట్ ప్లేట్ అలా వేసి.
ఇట్లా మొత్తం గుమ్మరి.
పైన ఖాళీలోంచి దాని పై దాంట్లో.
చాలే శివాని, ఇది జామ అవుతుంది అవి. అవి అరటికాయలు పెట్టేసి తాంబూలం దాంట్లో అగరబత్తీలు అంటించేసి
సరే.
నాగులా కాకి పని మోజా అవుతుంది.
నిదానంగా నుంచి, కంగారు ఏం లేదు.
అగరబత్తి.
ఆ కాలు వెనక మళ్ళీ రెండింటి మీద పెట్టా.
మూల రాయి మీద అక్కడ ఆగదు, మూల రాయి మీద పెట్టేసి. అగరబత్తీలు ఫస్ట్ టైం తీస్తారా కొబ్బరి కొట్టారా?
ముందండి కొబ్బరికాయ కొట్టినా
కొబ్బరి కొట్టారా? ముందు కొబ్బరి కొట్టండి.
అంటించాక కూడా కొట్టచ్చు, మీరు చెప్తున్నారు.
ఆ సుత్తి మీద కొడతావా? ఇది ఎక్కడుంది సుత్తి?
ఒక సుత్తి రఘు నాకు ఈ సుత్తి కొట్టపోయారా?
బావా ఆగాగు, కింద అది పట్టుకోలేదు అంటే
కొద్ది కాదు అట్ట.
సైడ్ కన్నా పెట్టది సుత్తి. ఆ కర్ర ఇటు సైడ్. ఏమో బలం ఉండదు దాంట్లో. ఓకే సూపర్ రా. అక్కడ పడేసి
అరటికాయలు కాడ పెట్టి
అటుకాయల దగ్గర పెట్టేసి తడవని మాకు. ఆగవయ్యా.
ప్లేట్ మీద పెట్టి పెట్టేసే, లేకపోతే తర్వాత ప్లేట్లు.
అంతేరా, సూపర్ రా.
అరటికాయలు
అరటికాయలకు వచ్చి బుజ్జి, కళ్ళు తిరుగుతున్నాయి అంటే.
కంగారు
కదలకుండా.
కంగారు అయిపోతుంది, గుర్తురాదు.
ఫస్ట్ టైం కదా బావా, ఒక 4 కొన్న తర్వాత అలవాటు అయిపోద్ది. ఆగరా, నువ్వు ఎక్కలేవు, నేను వస్తున్నా. అయిపోయిందా?
ఏ పిల్లతో వద్దులేను బాగు, నేను ఎక్కుతా ఎట్లయినా.
ఏ
వెళ్ళిపోయారా?
జాగ్రత్తగా, ఊరికూరికి దిగుతుంది అది. ఏ ఏ ఏ పెద్ద మేస్త్రి ఆయనే.
కర్ర ఒకటి ఇవ్వరా ఏమనుకోకుండా.
ఇదిగోండి మా పెద్ద మేస్త్రి ఈయనే, నాగుల మీరా మేస్త్రి.
కావాల్సి మన వాళ్ళు తాంబూలం అంట.
తాంబూలం అంటే ఇది కాదా? ఇది కాదా తాంబూలం అంటే?
ఆ?
ఇది కాదా తాంబూలం అంటే?
ఇది కాదు, దీంట్లో కాగితం పెట్టిస్తారు.
ఏ కాగితం పెట్టేసి
అది సాయంత్రం లేకపోతే
చెప్పన్నా, మనకు తెలీదు ఏంటంటే నువ్వే చెప్పావు అనుకో.
తెలివై అమ్మ ఏంది ఇది?
ఇదే టాస్క్లా ఉందా?
జాగ్రత్త జాగ్రత్త.
నేను సప్సపేసావయ్యా కాళ్ళు.
అయిపోయింది ఒక ఘట్టం. ఘట్టం ముగించేసాం బావా.
టెన్షన్ టెన్షన్ ఉంది ఈరోజు,
తెలుస్తుంది నీ మొహంలో కంగారు.
భయం వేస్తుంది.
హ్యాపీయా?
బొట్టు కూడా పెట్టుకోలేదు చూడు. అయ్యో దేవుడా,
కంగారు కంగారు అయిందిలే.
అంటే క్షమించయ్యా అన్న తప్పులు చేస్తుంటే.
ఇంకా ఈ పుత్రరత్నాన్ని తీసుకో.
నీళ్ళు రాలేదు, ఇదొక టెన్షన్. ఓ ఆగు ఆగు, డబ్బులు ఇస్తాను నేను, అటు వెళ్దు ఎత్తు వస్తున్నాను చెప్పు.
ఫ్రెండ్స్, ఈరోజు ఛాయ్ అతను రాలేదు. సో వర్కర్స్ అందరికీ నేనే ఛాయ్ పెట్టాను. 8 మంది ఈరోజు వర్కర్స్ అందరికి కలిపి ఛాయ్ పెట్టా. ఫస్ట్ టైం 8 మందికి క్వాంటిటీ పెట్టడం. ఇది నాకు, ఇదేమో అనుకి. కరెక్ట్గా 10 మందికి పెట్టగా ఇంకొకరికి ఉంది. శభాష్, మన ధైర్యం ఇదే. ఏం చేయలేకపోయినా టీ కూడా పెట్టుకొని నేను బతికేయచ్చు. ఏ బావా, కరెక్ట్గా 10 మందికి పెడితే 11 మందికి వచ్చింది. సో అది వెళ్ళి ఇచ్చేసి వస్తా, నువ్వు తాగుతూ ఉండు. నాది కూడా గ్లాస్ తీసుకొని బయటకు వచ్చేవి. నేను సగం తాగేలోపు వీళ్ళు తాగటం మళ్ళీ పనులు స్టార్ట్ చేయడం కూడా చేశారు. పని పట్ల ఎంత శ్రద్ధ వీళ్ళకి. ఇదిగోండి ఈరోజు ఈ పిల్లర్లోకి వీటికి సిమెంట్లు వేసారు. బయట రెండింటికి కూడా అయిపోయింది.
ఒకటే అవుతుందా లేదనుకుంటా.
వేసారు బుజ్జి.
వేసారా?
ఇటు చూసావా
ఏంట్రా ఇలా వచ్చేసా?
అసలు ఆడికి ఎలా తెలుసు ఇక్కడ ఉన్నావని? చూసావా, ఆడది కంత్రిగాడు. ఇంకోండి ఇక్కడ ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
ఇక్కడ నిల్చో.
ఈ పిల్లర్లు ఏంటి సన్నగా ఉన్నాయని అనుకుంటారు, ఇవి మెట్లకి వచ్చే పిల్లర్లు అనమాట ఇవి.
ఏయ్ నిన్న
అన్న చివరాట్లు కూడా వేసారు కదా, చివరాటికి కూడా అయిపోయింది, మొత్తం అయిపోయింది. దారి దుంచేసుకుందాం బావ, గోడ ఇలా ఓపెన్గా.
ఇది ఉండిద్ది, అది ఉండిద్ది, లాస్ట్లో ఎన్ని ఆ చివరికి ఈ చివరికి ఉండిద్ది.
అప్పుడే మీకు పని ఈజీగా అవుతుంది. ఎట్టి గోడ పడేస్తారు కదా.
చివరి మన ఖాళీ ఉండాలి, లేకపోతే మనం
నేను ఎక్కించానులే. అట్ట మొక్కలు ఇచ్చారు చూడు.
ఇదే ఇదే కాలుద్దాం.
కాల్చు. ఇది అగిపెట్టా.
ఎదురా అగ్గిపెట్టేది.
అన్నీ తెప్పించాం సార్, అన్నీ తెప్పించాం సార్.
అదిగోరా.
మీ వీడియోస్ చూస్తున్నాను. మీ మొహాలు, మీ మా మొహాలు ఏమన్నా లేక అబ్బా అబ్బా అబ్బా.
అది అలా వెయిట్ చేసి ఎక్కియాలా? ఎలిగిరా?
ఎత్తుకుంటున్నట్టు న్యూస్ పేపర్.
ఎక్కడ చదివినా మన స్కూల్లో అవుతున్నారు అక్కడ? ఎందుకని?
మనలాగే గొప్ప వాళ్ళు అవుతారని.
చెప్తున్నాడు, స్టడీ బాగానే ఉందా ఇప్పుడు?
ఇప్పుడు బాగానే ఉందిరా.
దానిలో అట్టపెట్టి కాల్చొచ్చుగా.
ఇవి ఉండవు, ఎందుకంటే మాది రాయల్ పబ్లిక్ స్కూల్.
అది తగలబడదు భయ్యా, మన ఇబ్బంది పడతావు పాపం.
నా మంట తగలట్లేదు ఇక్కడ బొక్కలోది.
ఉండేవాడు.
ఏం బాబు మమ్మల్ని వీడియోలు తెస్తున్నావు?
మిమ్మల్ని ఏం తీయట్లేదు స్వామి, మీరు చేసే పని తీస్తున్నాను.
చేసే పని తెస్తున్నాను, మొహంలో కనబడకుండా తెస్తున్నావా?
గబాల్న గుర్తుపట్టేశారు ఇంకో వ్యక్తులు, అడ్రస్ తెలిసిపోద్ది.